నమస్కారం కర్షక సోదరులకి, సోదరీమణులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బత్తిన రామకృష్ణ. నేను గత 12 సంవత్సరాలు నుంచి ఈ వ్యవసాయం మీద నేను బాగా డిపెండ్ అయ్యి చేస్తున్నాను. మా నాన్నగారు అయితే ఒక 25-30 సంవత్సరాల నుంచి ఇదే దీని మీద బాగా ఇదిగా చేయటం వల్ల మా కాడ ఏంటంటే దీని మీద మాకు ఎడ్యుకేషన్తో పాటు దీని మీద బాగా మక్కువ ఏర్పడిపోయింది, అంటే బంధంలాగా ఏర్పడిపోయింది. దీనివల్ల మేము ఎక్కువగా ఒక 90% ఈ వ్యవసాయం మీద ఆధారపడిపోయాం. మాకు 2 పంటలు ఉంటాయి సంవత్సరానికి, సార్వా, దాళ్వా. సార్వాలో మేము కంపల్సరీ 100% వరే వేసుకుంటాం, ఈ కృష్ణా డెల్టా కాబట్టి మాది. రెండో పంట వచ్చేటప్పటికి ఒక్కో సంవత్సరం రబీ ఉంటుంది, దాళ్వా ఉండొచ్చు, లేకపోతే అపరాలు, వేరుశెనగ, మాకు మొక్కజొన్న, ఇలా గ్రీన్ బొంబాయి పెసరు లాంటివి ఇలాంటివి వేసుకుని పండిస్తూ ఉంటాం బాగా. మేము ఈ సంవత్సరం నేను LBG 904 అనే విత్తనాన్ని తీసుకున్నాను, బాగా ఎంచుకున్నాను. దీన్ని చాలామంది నేను తీసుకున్నప్పుడు ఏమన్నారంటే, ఇది మెట్ట రకము, నువ్వు మాగాణుల్లో వేస్తున్నావు, సక్సెస్ అవుతావా లేదని నన్ను చాలామంది అన్నారు. అప్పుడు ఎంచుకున్నప్పుడు నాకేమైందంటే నేను కూడా కొద్దిగా డౌట్ పడ్డాను. కానీ విత్తనం మాత్రం మనం పండించే కర్షక సోదరులకు మాత్రమే ఇది మెట్ట మాగాణి అని ఉంటుంది. మనం పండించే విత్తనానికి ఇది మెట్ట మాగాణి అని చూడదు ఇది, ఎందుకంటే ఇది ఆరుతడి పంట కాబట్టి దీనికి మెట్ట మాగాణి అనేది ఉండదు. అలాగే నేను అలా ఎంచుకోవడం వల్ల ఈ సంవత్సరం ఫస్ట్ స్టార్టింగ్లో నేను వరి కోసిన తర్వాత అప్పుడు విత్తనాలు జల్లాను. వరి కోసిన 3 రోజుల తర్వాత హార్వెస్టర్తో కోసాను. జల్లిన తర్వాత ఏమైందంటే గడ్డి ఇదంతా తీసేసి బయటేసేసి విత్తనాలు జల్లేసి రోటావేటర్ వేసాను. మొత్తం మోడు అంతా సాఫ్ అయిపోయింది. దాని మీద విత్తనాలు వారం 5 రోజుల నుంచి మొలకెత్తడం సాగింది. 7-8 రోజుల్లో మొత్తం మొలకెత్తింది. 15 రోజులు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం మారాకేసి బాగా పెరుగుగూరలాగా పెరగడం మొదలెట్టింది. తర్వాత 25 రోజులకి కొంచెం నేవళంగా రావడం చూసి అక్కడక్కడ పురుగు కనపడుతుంది. ఆ టైంలో నేను వేప నూనె ఆర్గానిక్ మీద ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. దాంట్లో వేప నూనె, తర్వాత గోమూత్రం, మాకు ఆవులు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నుంచి ఆ ఆవుల యొక్క మూత్రాన్ని స్వీకరించి దాంతో నేను పిచికారీ చేశాను. అలా చేయటం వల్ల 10-15 రోజుల వరకు ఏమీ రాలేదు. తర్వాత 35 రోజుల టైంలో మళ్ళీ ఒకసారి చేశాను. పూత వచ్చే ముందు ఒకసారి చేశాను. ఆ టైంలో నెంబర్ 1గా ఎక్కడా లేదు కాబట్టి ఆలోచిస్తా ఏమైందంటే చేను కొద్దిగా ఒళ్ళేటట్టు ఉంది. నేను స్ప్రేయింగ్ ఆపేసి ఈ బోదులెల్లే వేసుకున్నా. నేను పొలానికి నిలువు 2 అడ్డం 2 బోదులు వేసుకున్నా. వాటర్ మనం ఏంటంటే సాయంత్రం పూట ప్రతి రైతు కాడ మా కర్షక సోదరులు మనం చేసే ప్రతిఫలమే మనకు పంట దిగుబడి పెరగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి నేను సాయంత్రం పూట పొద్దున పూట పొలాన్ని నేను బాగా గమనిస్తూ ఉంటా. నేను వెళ్ళినప్పుడు నాది తడి అడిగేటట్టు ఉంది. పూత వచ్చే ముందర మనం పెట్టుకోవాలి కాబట్టి నేను కాలువలు మనకు దగ్గరగా ఉన్నా మనకు అడిగిద్దా లేదా అని చూసుకుని పెట్టాలి. ఆ టైంలో ఎప్పుడు పడితే ఎప్పుడు పెట్టామనుకోండి, దానికి మనకు వచ్చే దిగుబడి బదులు వేరే మనకి వైర్లెస్ తెగుళ్ళు కానీ రకరకాల జబ్బులు రావటానికి కానీ పూత రాలిపోవడం కానీ అలాంటివి జరుగుతాయి. పొలం మనం అడిగినప్పుడే మనం వాటర్ ఫుల్గా పెట్టుకోవాలి. 30-35 రోజుల్లో 40 రోజుల్లో పెట్టుకుంటే తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఫ్లవరింగ్ అన్నది స్టార్ట్ అవుద్ది. ఆ ఫ్లవరింగ్ వచ్చే మొదలు నేనేం చేశానంటే నేను మళ్ళీ ఆర్గానిక్లోనే మన వేప నూనె గోమూత్రం కలిపి కొట్టాను. బాగానుంది. 50 రోజులు వచ్చేటప్పటికి నాకు కొద్దిగా ఫ్లవరింగ్ పడింది. ఫ్లవరింగ్ బాగా కనపడుతుంది, పూత పింద కనపడుతుంది. ఆ టైంలో మాత్రం బాగా ఎక్కడ చూసినా నాకు పురుగు కనపడుతుంది. అప్పుడు ఇక తప్పనిసరి పరిస్థితిలో నేనేం చేశానంటే ఇక అప్పుడు ఇక రసాయన ఎరువుల కోసం వైగోనము పురుగుకి, నాటివోనము మన పూతలో తెగులు ముందది మనం పైన వచ్చే తెగులు కానీ ఏమి రానికుండా చూడటం కోసం ఈ రెండుని ప్లస్ ఎస్టమా ప్రైడ్ దోమకి ఈ మూడు వాడాను. వాడటం వల్ల ఫ్లవర్ రైజ్ అయింది. బాగా గెత్తలు అక్కడి నుంచి చాలా బాగా గెత్తలు వచ్చినాయి, ఫుల్గా క్రాప్ వచ్చింది. కానీ ఆ టైంలో బంగారు తీగ అన్నది బాగా రేజ్ అవుద్ది. ఈ బంగారు తీగని మనం స్టార్టింగ్లో నివారించుకోవాలి. ఆ బంగారు తీగ అన్నది మనం నివారించుకోకపోతే అది ఒక సైతాన్ లాంటిది, రైతు యొక్క దిగుబడిని ఒక పైతాన్లా మింగేస్తుంది. అది దాన్ని 100% ప్రతి రైతు కూడా నివారించుకోవాలి. ఆ తర్వాత పూత పింద బాగా పడింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ 15 రోజుల తర్వాత 12 నుంచి 15 రోజుల మధ్యలో మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేశాను. చేస్తే 100% సక్సెస్. ఏంటంటే 100%లో ఎక్కడ కాయ పింద ఎక్కడ మిస్ అవ్వకోకుండా పూత కాడ బాగా ఆర్గానిక్ ఫస్ట్ నుంచి వాడటం వల్ల ఏమైందంటే పూత చాలా దృఢంగా, మంచు బాగా పడుతూ ఉంటుంది, అయినా సరే బాగా పూత లావు రావడం వల్ల వచ్చిందల్లా కాయ అయింది. కొమ్మ కొమ్మకు గెత్తలు వచ్చి ఆకు చూడండి కింద నుంచి పై వరకు ఎక్కడ పురుగు అన్నది అంటుకోదు. ఎందుకంటే ఆర్గానిక్ రసాయనిక ఎరువులు వాడుతున్నాం కాబట్టి ఎక్కడ అసలు నీకు 100% ఏ ఆకుని కాడ ఉండదు. రైతు ఇప్పుడు కుస్తీ పోటీలకు వెళ్తే వాడు జబ్బలు చూపిస్తాడు, రైతు చూపించాల్సింది ఒక ఆకే. దమ్మేంటన్నది చూపించాలంటే ఈ ఆకు చూస్తే చాలు. ప్రతి రైతు కూడా నిజమైన రైతు వచ్చి మన పొలం కాడికి వచ్చింది ఇది పండిందా లేదా అని చెప్పాలంటే గట్టు మీద ఉండి ఆకు చూస్తే చెప్పగలుగుతాడు రైతు అన్నవాళ్ళు. అలాగే దిగుబడి కాడ చాలా సూపర్గా 100% వచ్చింది.
చిన్నగా కాదు అసలు కొమ్మకి కింద నుంచి అసలు ఎన్ని రెమ్మలు కానీ ఇవి కానీ చేను పడిపోయినా సరే అసలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ 100% ఇది 99 మంది వచ్చి చూసి ఈయన ఏదో ఊరిని చెప్తాడు, ఏదో చెప్తాడు, అసలు చూద్దాం ఉండరా అసలు పొలం ఏంటని ఇక్కడి నుంచి 50 కిలోమీటర్ సరౌండింగ్ వాళ్ళు అందరూ వచ్చి అందరూ చెక్ చేసి వెళ్ళారు. బాబు అందరూ చెప్పడం విన్నా కానీ నీలాగా రియల్గా చూపించిన వాళ్ళు ఎవరు లేరయ్యా అని నన్ను చాలా క్వశ్చన్లు వేశారు. నేను వ్యవసాయం అంటే నాకు చాలా అభిమానం అండి, దాని మీద మక్కువతో నేను బాగా చూసుకుంటానండి, నాకు ఇదే జీవనాధారం కాబట్టి దీని మీద బేస్ అయి ఉంటాను. నేను కావాల్సిన వాళ్ళు మన రైతులకి విత్తనాలు అవి ఇస్తూ ఉంటాను కాబట్టి నేను తీసుకెళ్ళిన వాళ్ళు కూడా రైతులు అసలు 100% సక్సెస్. ఎవరు 100 మందిలో 99 మంది 100కు 100 ఎవరు కూడా ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఏమంటారంటే ఎవరైనా తీసుకెళ్ళిన విత్తనాలు తీసుకెళ్ళిన వాళ్ళు ఏమంటారంటే నా పక్క రైతులు కూడా ఉన్నారయ్యా నేను ఇస్తానండి. వద్దు, నువ్వు బాగుంటే నీ పొలం చూసి ఇంకోళ్ళు వస్తారు, నువ్వు చెప్తే అది వేరే అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంటుంది, నాకు వద్దన్న. కావాలని వచ్చి చూశారు రియల్గా వచ్చి చూసి ఎవరి కాళ్ళు ముందలే మా పొలాలు ఇలా లేవయ్యా, నువ్వు ఏం వాడావు ఏంటంటే ఫస్ట్ నుంచి ఇలా వాడాను ఇలా వాడాను మొత్తం అని చెప్పాను. అలాగే గెత్తలు చూడండి, దీనికి 100 రోజులు 95 రోజులు నవంబరు 5వ తారీఖున వేసాను, ఇవాళ ఫిబ్రవరి 8వ తారీఖు 95 రోజులు అయింది. ఇంకా 10-15 రోజులు ఉంటుంది ఈ పొలానికి, ఎక్కడ ఇబ్బంది ఏం లేదు. 10-15 రోజులు 100% ఉంటుంది. చూడండి మీరు 95 రోజులు వచ్చినాయిగా కాయలు నల్లబడిపోతాయి, గింజలు రాలిపోతాయి అనుకుంటారు, రాలదు. చెట్టు ఒళ్ళితేనే కాయలు నల్లబడతాయి, ఎందుకంటే చెట్టులో బలం ఉంటుంది కాబట్టి, రియల్గా బలం ఉంటుంది కాబట్టి నీ కాయలు ఏమి పగిలిపోవటాలో ఏమి ఉండవు. మొత్తం వస్తే మొదలెడితే కాయలన్నీ కూడా మనకి ఏమవుద్దంటే కింద నుంచి ఒక చూడండి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. 95 రోజులు అయ్యేటప్పుడు నల్ల కాయలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడే స్టార్టింగ్ గింజల కాడ అసలు ఎలా ఉంటాయి అనుకున్నారు ఈ గింజలు రియల్గా 100కు 100 నాపు గింజ అన్నది లేకుండా ఉంటుంది. అంటే మనకు నేనైతే 12 క్వింటాలు అవుద్దన్నాను, ఇది వచ్చి చూసిన వాళ్ళు 14 క్వింటాలు అవుద్దయా, నేను ఇంతవరకు చూడలేదు, ఈ సంవత్సరం వైరస్ వచ్చి కానీ అలా అందరి పాడైపోయినాయి, నీ దాంట్లో 14 కాయలు గెత్తలు 12 కాయలు గెత్తలు ఉన్నాయా, నేను రియల్గా ఎక్కడ చూడలేదు, ఇటువంటి గెత్తలు ఎక్కడ రాలేదు, నేను రియల్గా రాలేదు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, ఇటువంటి పొలం నేను ఎక్కడ చూడలేదు అని నాకు చాలా చెప్పారు. 12 బస్తాలకు అయితే చాలయ్యా అన్న. చాలామంది 14 అన్నారు, 14 కాకపోయినా 12 అయితే చాలు, నేను చేసిన కృషికి చాలా సూపరు, నాకు నేను మెచ్చుకోగలుగుతా. ఎందుకంటే రియల్గా ప్రతి రైతు కష్టము, ప్రతి కర్షక సోదరుని యొక్క కష్టము పంట పండినప్పుడు అతని కళల్లో కనిపిస్తుంది ఆనందం. అంతేగాని మనం ఏదో చెప్పుకుంటున్నాము ఇదని కాదు. పంట పండినప్పుడు ప్రతి రైతు సోదరుడు నువ్వు పెట్టిన పంటను మాత్రం వస్తే అతని ఆనందాన్ని మనం అంచనా వేయలేరు. అదే అంటారు చూసావా, సాఫ్ట్వేర్లు నేను ఫారెన్ వెళ్ళాను, నేను పలానా చాటుకు వెళ్ళానంటాడు. అలా కాదు, ఇక్కడ పంట పండిన రైతు అతని కలంలో ఒకసారి నిద్రపోగలిగితే ఫ్యామిలీతో it's a miracle. అతని పిల్లల జీవితాలు అంటే చూసారా, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ పిల్లలు మా నాన్న పలానా టైంలో పొలం కాడికి తీసుకెళ్ళి అక్కడ నిద్ర చేశాము, మా నాన్న ఎంత పంట పండించాడని నువ్వున్నా లేకపోయినా నీ పిల్లలకి అది మెరాకిల్గా ఎప్పుడు మిగిలిపోద్ది. అలాగే మన ఫ్యామిలీని ఎప్పుడు కూడా మన పొలం దగ్గర తీసుకొచ్చి చూపిస్తూ ఉంటే ఆ ఆనందం, ఆ థ్రిల్ వేరు. ఎందుకంటే దీని మీద డిపెండ్ అవ్వమని అంటలేదు, కానీ ఏమీ చేయలేకపోతే కూడి పెట్టేటట్టు ఉండాలి. కాబట్టి దీని మీద డిసైడ్ అవ్వాలి. మనం ఎక్కడ తిరిగినా సరే దీన్ని మాత్రం మర్చిపోకూడదు. ఎక్కడికి వెళ్ళినా మనకు కూడి పెట్టేది ఇది ఒకటే. మనం ఏం తిన్నా ఓన్లీ ఫుడ్ లేనిదే బతకలేం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మనకు ఫుడ్ కావాలి. కాబట్టి మనోడు సాఫ్ట్వేర్ ఉంది, రంగం పడిపోయినా సరే, ఇంకొక రంగం పడిపోయినా సరే లాస్ట్కి వచ్చి మనం ఏదైనా నెత్తికి తలగడ చుట్టి పనిచేసి మనం బతకగలం అని చెప్పగలిగే దమ్మున్నది మన వ్యవసాయం ఒకటే. వ్యవసాయం నేర్చుకోవడం తప్పు కాదు. ప్రతి రైతు కానీ ఒక ఎవరైనా సరే, వారు వీరని కాదు, ఎవరైనా సరే అందరికీ పొలాలు ఉంటాయి. పొలంలో పండించి ఒక రోజు కానీ మీరు పడుకోగలిగితే మీ పిల్లలు మీరు అడగవసరం లేక, మా నాన్న పలానా చేశాడు, పలానా సమయంలో తీసుకెళ్ళాడు, నన్ను ఫారం తీసుకెళ్ళాడు, నన్ను లేదా కొడైకెనాల్ తీసుకెళ్ళాడు, నువ్వు చెప్పవసరంలా, నీ కొడుకునే చెప్తాడు. దీన్నైతే నువ్వు అక్కడైతే పలానా చాటుకు వెళ్ళాం కదా, అప్పుడు అదే నువ్వు గుర్తు చేయాలి. దీన్ని అయితే గుర్తు చేయవసరంలా. మీరు దాన్ని బట్టి ప్రిపేర్ అయిపోయి ప్రతి రైతు సోదరుడు మనం ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకుండా దిగుబడి బాగా వచ్చేటట్టుగా చూసుకుని రసాయన ఎరువులు ఎక్కువగా వాడుకోకుండా మన ఆర్గానిక్ ఎరువులు ఎక్కువగా వాడగలిగితే మనం చాలా బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ పంటలో ఈ విత్తనాలను తీసుకుని మేలు రకాలు తీసుకోండి. ఈ రకము మీకు ఏ రకం కావాలో తీసుకోండి. ఏ టైంలో ఏం చేయాలి. పెసరు ఉంటుంది, బొంబాయి పెసరు అని ఎంత ఉంటుంది, నేను ప్రతి సంవత్సరం వేస్తాను. ఎంత ఉంటుంది కాయ పంట పండిద్ది, మినుము ఎంత పండిద్దో అంత పండిద్ది పెసరకాడ. కానీ దాన్ని తక్కువ అంచనా వేస్తారు. కానీ రైతు సోదరులు కష్టపడలేని వాళ్ళు పెసరు వేసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, మీకు ఏ టైంలో ఏం కావాలన్నా నా సలహాలు ఇస్తా. మీకు ఏ రోజుల్లో ఏం కొట్టాలి, ఫస్ట్లో ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, నా నెంబరు ఉంటుంది కాబట్టి మీరు నాకు కాల్ చేస్తే తగినంత నాకు చెప్పగలిగే అంత 100%లో ఒక 80% వరకు సక్సెస్ అయ్యే విధంగానే, డబ్బులు తక్కువగా అయ్యే విధంగానే నేను మీకు సలహా ఇస్తా. దాన్ని పాటించి మీరు బాగా దిగుబడి పొందండి. అందరికీ నమస్కారాలు.